Hi friends, welcome to Lavanya Kadari. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అందరికీ ముందుగా రాఖీ పండుగ శుభాకాంక్షలు. సో ఈ వీడియో వచ్చేసి రాఖీ పండుగ మా ఇంట్లో మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో అది మీతో షేర్ చేస్తున్నాను. సో జై అయితే వీడియో తీస్తుండు, నేనైతే రాఖీ కడుతున్నా, చిన్నోడైతే పడుకున్నాడు. సో ఫస్ట్ అయితే మా డాడీ కట్టిన, తర్వాత అన్నయ్యకు, తర్వాత ఇంకో అన్నకు, తర్వాత మమ్మీకి కట్టేసి స్వీట్ పెట్టేసిన. అంతే, ఇంకా పెద్దగా సెలబ్రేషన్ ఏం చేసుకోలే, ఎందుకంటే నేను మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతున్నా అని అయితే ముందు రోజే కట్టేసిన. ఇలా సింపుల్గానే అయితే సెలబ్రేషన్ అయితే చేసుకున్నాము. మా వదిన వాళ్ళ తమ్మునికి కట్టడానికి అయితే ఊరికి వెళ్ళిపోయింది. రాఖీ కట్టడం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. సో ఇప్పుడైతే స్వీట్ పెడుతున్నాను చూడండి ఫ్రెండ్స్. నేనైతే లడ్డు తీసుకొచ్చిన, లడ్డు పెడుతున్నాను. సో నేను రాఖీ అయితే హైదరాబాద్లోనే తీసుకున్నా. సో ఇక్కడికి వచ్చినాక ఓన్లీ స్వీట్ తెప్పించిన అంతే. స్వీట్ తినిపించడం అయితే అయిపోయింది. సో ఇప్పుడైతే కాలు మొక్కుతాలు చూడండి ఫ్రెండ్స్. మా అన్ననైతే శారీ పెట్టిండు ఫస్ట్. సో శారీ పెట్టిన అయిపోయిన తర్వాత మా రామ అయితే ఒక టాప్ తీసుకొచ్చి పెట్టిండు. సో ఇంతే కావచ్చు అనుకున్నా. సో వాళ్ళు నాకు తెలియకుండానే సర్ప్రైజ్ చేసిళ్ళు. మొత్తానికైతే టెన్ టాప్స్ ఒక శారీ అయితే కొన్నాడు. టాప్ కూడా తీసుకొచ్చి పెడతా అంటే నేను షాక్ అయ్యి అట్లనే చూస్తాను, ఏంటిది నాకేనా అని. సో నాకు భలే సర్ప్రైజ్ అనిపించింది. So thank you so much అన్నయ్య అండ్ డాడీ. సో ఇలా అయితే మా రాఖీ సెలబ్రేషన్ అయిపోయింది. మీ రాఖీ సెలబ్రేషన్ ఎలా జరుపుకున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Like, share, comment and subscribe to Lavanya Kadari. Thank you for watching my videos. Subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం.